చేయాలి ఓలా ఉబర్ ర్యాపిడ్ యాప్లను చేయాలి. ఓలా ఉబర్ ర్యాపిడ్ యాప్లను చేయాలి. ఆటో కార్మికులను కుటుంబం చేసి ఓలా ఉబర్ రద్దు చేయాలి యాప్లను రద్దు చేయాలి. ఓలా ఉబర్ యాప్లను రద్దు చేయాలి. ఓలా ఉబర్ ర్యాపిడ్ యాప్లను ఏర్పాటు చేయాలి. ప్రభుత్వమే యాప్లను ఏర్పాటు చేయాలి. ప్రభుత్వమే రద్దు చేయాలి. ఓలా ఉబర్ ర్యాపిడ్ యాప్లను రద్దు చేయాలి. ఓలా ఉబర్ ర్యాపిడ్ యాప్లను రద్దు చేయాలి. ఓలా ఉబర్ యాప్లను రద్దు చేయాలి.
వచ్చేయండి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
నేనున్నాను.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి ఓలా ఊబర్.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ప్రభుత్వాలు చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఇక గత్యంతరం లేక ఆటోలు తోలుకుంటూ కుటుంబాలు జీవనం సాగిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాలు ఆటో కార్మికుల పొట్టగొట్టి ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి బడా కార్పొరేట్ కంపెనీలకు మాత్రం జేబులు నింపుతూ ఉన్నారు. ప్రయాణికుల్ని ఎరవేసి ఆకర్షిస్తున్నారు తక్కువ రేట్ల పేరు చెప్పి. కానీ మార్కెట్ మొత్తాన్ని కబళించిన తర్వాత వాళ్ళు నిర్ణయించిన రేట్ల ప్రకారమే అటు ప్రయాణికుల్ని ఇటు కార్మికుల్ని ఇద్దరిని దోపిడీ చేసి వందల వేల కోట్ల రూపాయలు ఈ బడా కంపెనీల యాప్ల పేరుతో దండుకుంటా ఉన్నాయి. శ్రమేను ఆటో కార్మికుడిదా, సంపద మాత్రం ఈ ర్యాపిడో, ఓలా, ఊబర్ లాంటి కంపెనీలదా. ఈ దోపిడీ ఆగాలి. పేరుకి పైకి చూస్తే మాత్రం ప్రయాణికులకి ఆకర్షిస్తున్నారు, కానీ ఇందులో జరిగేది మోసం. కార్మికులకి పెట్రోల్ రేట్లు పెంచుతారు, డీజిల్ రేట్లు పెంచుతారు, గ్యాస్ రేట్లు పెంచుతారు, కానీ కిరాయిలు మాత్రం పెంచడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వదు. ఆటో కార్మికుల చొక్కా వేసుకోపోతే కేసు పెడతారు. కానీ ఓలా, ఊబర్, ర్యాపిడోలు రిజిస్ట్రేషన్ లేకపోయినా ఆ కంపెనీలు ఇష్టారాజ్యంగా ఎంత ఫీజులు వసూలు చేసినా వాళ్ళ మీద నియంత్రణ లేదు. దీంతో ఆటో కార్మికులు ఇవాళ కిరాయిలు లేక, కిరాయిలు తోలినా తగినటువంటి కూలీ ఆదాయం రాక కుటుంబాలు ఇవాళ దెబ్బతింటా ఉన్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వమే ఈ బడా కంపెనీల యాప్లను నిషేధించి వాళ్లే ఉచిత యాప్లను ప్రవేశపెట్టి సరసమైనటువంటి రేట్లు నిర్ణయించి అటు ప్రయాణికులకి కార్మికులు బతికే మార్గం చూపించాలి. దానికి తోడు కార్మికులకి సహాయం చేయకపోగా కేసుల పేరుతో కార్మికుల మీద ఒకప్పుడు 100 రూపాయలు పైన అయితే ఇవాళ 1000 రూపాయలని జీవోలు మార్చేశారు. ఎలా బతకాలి? ఇదే కాదు, వాహనమిత్ర గత ప్రభుత్వం 10,000 ఇచ్చింది, మేము 15,000 ఇస్తామని చెప్పారు. ఆ ప్రభుత్వం కూడా కిరాయిలు తోలుకునే వాళ్ళకి ఎవరికి ఇవ్వలా. వీళ్ళు 10 లేదు, 15 లేదు. మరి ఎలా? ఇటు కంపెనీల దోపిడీ, ప్రభుత్వం నయా పైసా ఇవ్వదు, కిరాయిలు లేవు, దానికి తోడు ఫైన్లు కట్టాల్సిన పరిస్థితి. అందుకే ఆటో కార్మికులు రోడ్డెక్కారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ఈ యాప్లను నిషేధించాలి, గవర్నమెంటే యాప్లు పెట్టాలని CITU తరఫున విజయవాడలో కార్మికులు రోడ్డెక్కారు. ఇది విజయవాడే కాదు, రాష్ట్ర వ్యాప్తమైన పోరాటం కూడా చేస్తాం. CITU చేస్తున్న పోరాటానికి CPM పార్టీ కూడా బాగా సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తున్నాం. It is now the Ola, Uber and Rapido apps, the big companies exploiting, looting the auto drivers and also passengers. The government is a spectator. They are giving the free hand to these big companies' apps. Now they are burdening the auto drivers in the name of platform fees and commission also. There was no control by the government, but same time government fining the auto drivers. The previously it was 100 rupees minimum fine. Now this is 1000 rupees minimum fine. Crores and crores of rupees was collected by the governments in the name of the fines. In Andhra Pradesh, the TDP, BJP and Janasena government assured that Vahana Mitra, every auto driver should get 15,000 rupees. But there was single naya paisa since 10 months. It is the government, they are free, they are promoting the corporate companies, they are burdening the auto drivers. So the CITU affiliated unions, auto workers unions, hundreds of the auto drivers, now they gone into the roads, they are fighting against this Ola, Uber and Rapido app. This is not a Vijayawada issue. This is the state and nationwide issue. So on behalf of CITU, the statewide agitation against the Ola, Uber and this but big companies that apps, they are looting, they are collecting crores and crores of rupees. We are demanding the free apps should be started by the central and state governments. That is the main demand. On stop this, the burdening, the fines, and also give 15,000 for auto drivers. There is a welfare measure. That is the demand of the auto drivers.
రద్దు చేయాలి ఓలా ఊబర్ ర్యాపిడ్ యాప్లను, రద్దు చేయాలి ఓలా ఊబర్ ర్యాపిడ్ యాప్లను, రద్దు చేయాలి ఆటో కార్మికులను గుదిబంధం చేసి ఓలా ఊబర్ రద్దు చేయాలి యాప్లను, రద్దు చేయాలి ఓలా ఊబర్ యాప్లను, రద్దు చేయాలి ఓలా ఊబర్ ర్యాపిడ్ యాప్.